కొంతమంది కామెంట్ చేస్తున్నారు కూడా, మీరిద్దరు కావాలని కెమెరా ముందు యాక్ట్ చేస్తున్నారంటే అది మొహాలలో తెలిసిపోతుందండి. మేము మాట్లాడేది నిజమా కాదా మీకు చూస్తుంటే మీకు అర్థమవుతుంది. ఇన్ ఇంత ఒక వీడియోలో యాక్ట్ చేస్తాం, రెండు వీడియోలు యాక్ట్ చేస్తాం, ఎన్ని వీడియోలు యాక్ట్ చేస్తాం, అట్లా రాదు కూడా.
చేయలేం కదా.
ఇంట్లో నాకు నాలుగు పప్పులు కావాల్సి వచ్చింది. సో ఈ పప్పు ఎక్కడుందో వెతుకున్నా, కందిపప్పు ఎక్కడుందో వెతుకున్నా, పెసరపప్పు దొరకలేదు, ఈ ఎర్రపప్పు దొరకలేదు. మొత్తం ఉన్న కబోర్డ్స్ అన్నీ వెతికినా, అంటే రెగ్యులర్గా పెట్టే చోట్ల వెతికితే ఎక్కడ దొరకలేవు. మా అత్తమ్మని అడిగిన వెంటనే ఇట్లా ఒక్క నిమిషంలో వచ్చి తీసిచ్చింది. ఇప్పుడు చెప్పమ్మా, ఇవి ఒక దగ్గర పెడతావు, ఈ డబ్బా నిండా నింపుతుందండి, కొంచెం ఖాళీ అయిన తర్వాత వేరే డబ్బాలో, ఇంకా కొంచెం ఖాళీ అయిన తర్వాత వేరే డబ్బాలో, అట్లా మారుస్తూ ఉంటే ఇన్ని సంవత్సరాలు అయింది ఇంటికి వచ్చి కోడలివి ఏది ఎక్కడ పెట్టినా నాకు తెలియదు అందరు అంటారు. నీకు ఎట్లా గుర్తుంటే?
చూసుకోవాలి కదా, నువ్వు చూడవు కదా, డ్యూటీకి పోతారు, అటు పోతారు, ఇంట్లో ఉండరు, అందుకే చూడవు. ఎటైనా పోయేటప్పుడు చెప్పిపోదామా అంటే ఆ ఉండనిల్లే నేను చూసుకుంటా అంటావు.
అట్లా కాదు అమ్మ, అట్లా అట్లా అనా అట్లా అనా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు Athamma ఇవి ఎక్కడ ఉన్నాయి అవి ఎక్కడ ఉన్నాయి, ఇది చెప్పమ్మా అది చెప్పమ్మా అంటే ఏమంటది, నేను ఎక్కడికి వస్తా నా చేతిలో ఫోన్ ఉంది కదా నీకేం కావాలో చెప్పు నేను తీసిస్తా అంటావు. కానీ చెప్తావా అమ్మ ఏది ఎక్కడ పెట్టినావు?
చూసుకోవాలి కదా, నేనేమన్నా తాళమేసిపోతున్నానా, ఏమన్నా చేస్తున్నానా,
ఇంత పెద్ద ఇంట్లో ఏవి ఎప్పటికి ఎట్లా తీసుకోవాలి, చిన్న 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 డబ్బాలలో పెడతావమ్మా.
ఎతకాలి. ఇట్లా డబ్బాలు తీయంగానే డబ్బాలు కనబడతాయి.
అందుకే నేను ఏమంటా అంటే నువ్వు మంచిగా సోఫాలో కూర్చో, నీకేం కావాలో నేను వండి పెడతా అంటే ఫస్ట్ ఒక రోజు నేను వండిందంతా తింటుందండి. నెక్స్ట్ డే ఇక అత్తమ్మకు స్టార్ట్ అవుతుంది, నన్ను ఎందుకు వండనిస్తలేదు, నన్ను ఎందుకు చేయనిస్తలేదు, నేను సరిగ్గా వండట్లేదా, నా వంట నచ్చట్లేదా, నేను ముసలిదాన్ని అయిపోయినా అని లోపల ఫీలింగ్ స్టార్ట్ అవుతుంది మా అత్తకి. ఎందుకమ్మా అట్లా మంచిగా అనుభవించవచ్చు కదా.
ఏదో కొద్ది రోజులు మన శక్తి ఉన్న రోజులు సహాయం చేయాలి. మన చేతగాని రోజుల వాళ్ళకి తప్పదు కదా. ఇప్పుడు మనం సహాయం చేయకుండా జర రెక్కలు ఉన్నప్పుడు కాళ్ళు ఉన్నప్పుడు కూర్చుంటే అప్పుడు మనం పడిపోయినప్పుడు ఏమంటారు తెలుసా, మాకేమన్నా చేసిందా, గిట్లా కూర్చొని తిన్నది పెడుతుంటే మాకేమన్నా చేసిందా అంటారు. ఒకవేళ మనం సహాయం చేసినాం అనుకో, పెద్దోళ్ళమైనా చిన్నోళ్ళమైనా ఏం చేయకుండా ఉత్త కూరగాయలు కోసిచ్చినా కానీ ఆ రోజు మా Athamma కోసిచ్చింది కదా, ఈరోజు మా అత్తమ్మకు మంచిగా చూడాలంటే అది అంతే. నేను ఎవరైనా అంతే, ప్రపంచం మీద మొత్తం అదే నేను నమ్మింది అయితే అది.
ఎవరైనా అంతే అంటావా?
ఇక ఒక్కొక్కరి ఇష్టం అది, మనం ఏం చేయలేము. నిన్న ఆమె ఎట్లా అడిగింది, చచ్చినాక కూడా వాళ్ళ అత్తను గుర్తుపెట్టుకుంది.
గోశాలమ్మ.
నా గురించి మా Athamma చాలా హెల్ప్ చేసిందని అలాగే అనుకుంటారు కదా. మనం ఎక్కడున్నా అది గుర్తు చేస్తారు. మనం ఏం చేయకపోతే ఏమంటారు, ఏ ఏం చేసింది మా అత్త, ఎందుకు ఈమె ఆ, ఈమెకి ఇంకా తిండి దండగా అన్నట్టు కూడా మాట్లాడేటోళ్ళు ఉంటారు.
మా అత్తమ్మని ఓన్లీ సంవత్సరానికి కరెక్ట్ ఫోరే ఫోర్ డేస్ సమ్మర్ హాలిడేస్ వచ్చినాక మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి ఫోర్ డేస్ వెళ్తా అని వెళ్తుంది. కానీ టూ డేసే ఉంటుంది. ఆ టూ డేస్లో కూడా పొద్దున ఐదున్నరకు లేచి కాల్ చేయాలా వద్దా, చేయాలా వద్దా, చేయాలా వద్దా అని ఆలోచిస్తుంది. ఇంకా ఏమన్నా అనని వాళ్ళు అని చెప్పి సిక్స్ ఓ క్లాక్ నాకు ఫోన్ చేస్తుంది. చేసి స్వప్న కింద నల్లొచ్చిందాయే, నీళ్ళు వచ్చినాయా, ట్యాంక్లో నీళ్ళు ఉన్నాయా లేవా అని అడుగుతుంది. ఉన్నాయమ్మా రాత్రే కన్న తిప్పిండు, నీకెందుకు ఆ టెన్షన్ అని అంటే, పొద్దున్నే లేచిరు కదా కన్నకి చాయ్ పెట్టించినావా, వాడు చాయ్ తాగిండా, వాడు నీకు పెట్టిండా నువ్వు వాడికి పెట్టినావా అనే క్వశ్చన్. అమ్మా ఆపమ్మా తాగినంలే అంటే మళ్ళీ లోపల పింజుం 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 అంటుంటది కదా పిల్లలు పాలు తాగిరా లేదా అని.
నాకు ఎక్కువ శాతం పిల్లల మీదనే ఉంటుందమ్మా.
పిల్లలకు పాలు పోసిరా
అందరు మీరు ఎట్లాగో తాగుతారు తింటారు, టయానికి పెట్టినరో లేదో ఇగో పన్నెండు అవుతుంది, ఇక ఇంకో హాఫ్ అన్ అవర్ అయితే అడుగుతారు అయ్యో చేయలేదేంటా అని అట్లా అలా అనిపిస్తే నేను ఎంత టీవీ చూసుకుంటా కూర్చున్నా కానీ కరెక్ట్ టైంకి లేచి వాళ్ళకి పెట్టేస్తా అడగంగానే. అది నా అలవాటు. ఏ పిల్లలైనా నా పిల్లలకి అట్లనే పెట్టుకున్నా, నా బిడ్డ పిల్లలు ఇండాళ్ళు ఉన్నా అట్లనే పెడతా.
అంతే.
వాళ్ళు కూడా ఇట్లనే తిడుతుంటారు, ఎందుకమ్మా నీకు ఆరాటం కూర్చో అంటారు, కానీ నాకు కూర్చోబుద్ధి కాదు, ఏదో ఒకటి చెయ్యాలనిపిస్తుంది.
చూసారా అట్లుంటది. అందరు చూసే వాళ్ళు ఏమనుకుంటారు, ఈమె ఏం చేయదు, అత్త మొత్తం అత్తతోనే చేపిస్తుంది, పాపం ముసలామె, ఆమె కష్టాలు కష్టాలు కాదు
అట్లా అట్లా ఏం లేదు, కష్టం ఏం ఉండదు
అంటే. తనకి ఇష్టం ఇల్లుని చూసుకోవాలి, ఇంట్లో అన్నీ ఎక్కడికక్కడ ఇలా సర్దుకొని పెట్టుకోవాలి.
నాకు చేసి పెట్టు. నీట్గా ఉంచుకోవాలి పిల్లల్ని కరెక్ట్.
మా అత్తమ్మ గురించి ఇంకోటి చెప్పండి, మా అత్తమ్మతో డీమార్ట్ వెళ్దామండి మనం. అసలు ఎట్లుంటుందంటే ఇంకా I want this, I want this, cart నిండితే నీకు మనసు తృప్తి అవుతుంది కదా.
నేను తెచ్చుకుంటే నెల రెండు నెలలే తెచ్చుకుంటే మళ్ళీ పిల్లలను గడికి గడికి అడిగే అవకాశం ఉండదు కదా, అట్లా తెచ్చుకుంటా నేను. నాకు ఇంత ఉండంగానే లేదు అని తెచ్చుకోవడం నాకు అలవాటు. ఇప్పుడే కాదు, మామయ్య ఉన్నప్పటి నుండి
ఇంత ఉండంగానే అంటే ఎంత అనుకుంటున్నారు, ఒక రోజు రెండు రోజులు వచ్చేంత కాదు, వారం పది రోజులు అంటే నెల రోజుల సరుకులు పదిహేను రోజులకి మళ్ళీ తెచ్చుకోవాలనిపిస్తుంది మా అత్త. మా ఆయనేమో ఏం చేసుకుంటావమ్మా నీకు ఎందుకంత ఆరాటం అమ్మా, నెల రాని అంటే ఏమోరా పది రోజుల్లో అయిపోతుంది, మీరు ఏ టైంలో ఉంటారో ఎక్కడ బిజీ ఉంటారో అని తెస్తారు. మా ఆయనతో నెల మన సూపర్ మార్కెట్కి వెళ్ళదు, నేనే రావాలి. మెడికల్ షాప్కి వెళ్ళమనండి, ఏమైనా చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా మీ ఆయన చెప్తావా అమ్మ నీ కొడుక్కి?
చెప్తా కానీ వాడు పట్టించుకోడు, మా అమ్మ కదా అని వదిలేస్తాడు. అందుకే వానికి ఎక్కువ చెప్పాను.
నేనే తేవాలి, ఇప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళాలి అన్నా నేనే తీసుకెళ్ళాలి అండ్ బాగుంటుందిలే మా ర్యాప కూడా, నాకు కూడా నచ్చుతుంది, ఇష్టం తనతో. అంటే కొంచెం టైం దొరికినా అత్తమ్మతో టైం స్పెండ్ చేయడం ఇష్టం. అండ్ ఇదంతా ఎందుకు చెప్తున్నాము అంటే మీ గురించి మాకెందుకు అని అనుకుంటారు. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే ఇప్పుడిప్పుడు పెళ్లి చేసుకునే అమ్మాయిలు ఉంటారు కదా, వాళ్ళు అతను ఎందుకు చూసుకోవాలి, మామని ఎందుకు చూసుకోవాలి అనుకుంటారు. వాళ్ళతో టైం స్పెండ్ చేయండి, ఎంత బాగుంటుంది తెలుసా.
తప్పు.
Athamma అనుభవాలు చెప్తూ
మీ అమ్మ నాన్న ఎంతో వాళ్ళు అంతే కదా.
వాళ్ళని కావచ్చు మీ అమ్మ నాన్న మిమ్మల్ని ప్రేమగా చూడొచ్చు, వాళ్ళు కూడా ఉన్న దాంట్లో ప్రేమగా చూసే పెంచుతారు కదా, ఎవరైతే వదిలేయరు. ము ఇరవై ఎనిమిది ఏండ్లు మగపిల్లగాని చదివితే ఇరవై ఐదు ఏండ్లు వెళ్ళిన మీ అమ్మలనే చూసుకుంటే మరి ఇరవై ఎనిమిది ఏండ్లు చాకిన తల్లిదండ్రులను ఎట్లా వదిలేస్తారు?
నాకు కూడా స్టార్టింగ్ మా ఇద్దరు కూడా ర్యాపో అంత మంచిగా ఏమి ఉండదండి, నేను నిజం చెప్తున్నా, అంటే కుల్లా కుల్లా మాట్లాడుతున్నా. స్టార్టింగ్లో టూ త్రీ ఇయర్స్ ఎప్పుడు చూసినా పొద్దున్న లేసి నా కొడుకు నేనే కాఫీ పెట్టాలి, నేనే టీ ఇవ్వాలి, అట్లా చూసుకుంటుంది, నా మొగుడిని నేను చూసుకోలేనా, ఎందుకు మా అత్త నా మొగుడిని వదిలిపెట్టలేదు అని అనిపించేది. కానీ ఎప్పుడైతే చెర్రీ నా కడుపులోకి వచ్చాడో, చెర్రీకి నేను జన్మనిచ్చానో, నా కొడుకుని చేతిలోకి తీసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు Athamma ఎత్తుకున్నా, పది నిమిషాలు మా మమ్మీ ఎత్తుకున్నా, ఎవరైనా పట్టుకుంటే అయ్యో ఎలా ఎత్తుకుంటారో ఎట్లా చూసుకుంటారో అని అది ఉంటుంది కదా, ఆ ప్రేమ తల్లి మనసు ఉంటుంది కదా, అది అట్లా లాగుతూ లాగుతూ ఉన్నప్పుడు నేను నిజంగా మా అత్తమ్మకి కనెక్ట్ అయినా. అంటే అరే మా Athamma కూడా మా ఆయన్ని అలాగే కనింది, మా Athamma కూడా నా ఆయన్ని అలాగే పెంచింది, కన్న పిల్లలకి చెయ్యాలి, తన్ని చూసుకోవాలనే ఆరాటం ఎలా ఉంటుందో అప్పుడు అర్థమైనాక మా ఇద్దరికి బాండింగ్ మాకు అప్పుడు కుదిరిందండి. అండ్ ఇండియాలో ఉన్నప్పుడు మా ఇంటికి మా ముగ్గురు ఆడపడుచులు వచ్చేవాళ్ళు, వెళ్ళేవాళ్ళు. అంటే కూతుర్లతో ఉన్న అటాచ్మెంట్ స్టార్టింగ్లో కోడలతో ఉండదు కదా. సో అత్తమ్మకి ఎక్కువ ర్యాంపు వాళ్ళతోనే ఉండేదన్నమాట, వాళ్ళ అటాచ్మెంట్ ఉండేది, నేను కొంచెం దూరం దూరంగా ఉండేదాన్ని. నా మెంటాలిటీ నిజంగా అత్తమ్మకి, Athamma మెంటాలిటీ నిజంగా నాకు అప్పుడు తెలిసేది కాదు. తరువాత మేము యూఎస్ నుండి యూకే నుండి వచ్చేసాక చెర్రీ బెర్రీ పుట్టిన తర్వాత Athamma నేను ఇద్దరం దుబాయ్కి వెళ్ళాం. అప్పుడు నేను వర్క్ చేసేదాన్ని కాదు, ఇంట్లోనే ఉండేదాన్ని. చెర్రీ బెర్రీ నేను Athamma నలుగురం ఒకే దగ్గర ఉండేసరికి ఇద్దరం అత్త కోడళ్ళం ఒకతో మాట్లాడుకొని ఓపెన్ అయ్యామన్నమాట. అప్పుడు అరే ఇది నన్ను బాగా చూసుకుంటుంది, నన్ను అమ్మలాగా భావిస్తుంది అని అత్తమ్మకి అనిపించింది. అరే నాకు ఎంత మంచిగా చేస్తుంది Athamma, ఎందుకు నేను తినతో కనెక్ట్ అవ్వట్లేదు అని మా మమ్మీని మిస్ అవ్వడం తగ్గిపోతుంది అనమాట. అంటే అమ్మ లేకున్నా నాకు అమ్మ ఉంది అని అటాచ్మెంట్ నాకు అప్పుడు వచ్చింది. చాలామంది మా అత్తకి దూరంగా ఉంటే నేను హ్యాపీగా ఉంటాను అని అనుకుంటారు, మా కోడలు లేకపోతే బాగుండు మళ్ళీ ఇల్లు నాది అయిపోతుందని అత్త అనుకుంటుంది, అది సహజమే. కాకపోతే ఇద్దరు ఒక దగ్గర ఉండి కలిసి మాట్లాడుతూ ఉంటే ఆ బాండింగ్ ఏర్పడుతుంది. అఫ్కోర్స్ స్టార్టింగ్లో Athamma కూడా కొన్ని రోజులు నన్ను యాక్సెప్ట్ చేయలేదు, నేను యాక్సెప్ట్ చేయలేదు. దానికి ఖచ్చితంగా మూడేళ్ళు అయితే ఎవరికైనా పడుతుంది కదమ్మా, ఒక పిల్ల ఇంటికి వచ్చిన తర్వాత రెండేళ్ళు అట్లా పడుతుంది.
ఒక రెండేళ్ళు మూడేళ్ళు పడుతుంది.
కానీ తల్లి అయిన తర్వాత తల్లి విలువ తెలుస్తుంది. సో మా మా రిలేషన్ నచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు, నచ్చని వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈ వీడియో కేవలం నచ్చే వాళ్ళ కోసమే. ఎలా అనిపించింది? ఇలాంటి అమ్మలు మీ ఇంట్లో ఉన్నారా, అమ్మమ్మలు ఉన్నారా? మీకోసమే రండి మాట్లాడుకుందాం. మేము ఇప్పుడు పప్పు వండుకుంటున్నాం, ఇంకా ముచ్చట చెప్తే పప్పు కాదు, మళ్ళీ ఆల్రెడీ పన్నెండు అయింది టైము, మళ్ళీ పన్నెండున్నరకు మా Athamma గంట కొడుతుంది లోపల, ఇంకా పిల్లలకు పెట్టలేదా అని ఇక నువ్వు ఆన్ చేసుకుంటా. బాయ్.